Welcome to our channel Ullavanthula Ramamurthy. జ్ఞాన ప్రసూనాలు అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. నీకు ఎంత సౌందర్యం ఉన్నా, ఎంత ధనం ఉన్నా కానీ జ్ఞానిలో ఉండేటువంటి జ్ఞానం అది బయటికి రానప్పుడు అవన్నీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని అంటారు. నేను కాదు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మీకు ఏ డౌట్ ఉన్నా ఆయన అడగండి, ఆయన చెప్పిందే నేను మీకు చెప్తున్నాను అంతే, అంతకంటే ఏమీ లేదు. సద్గురు సుబ్రహ్మణ్యం గారిని గురించి ఒక్క చిన్న మాట వినండి. మనకు కళలు వస్తుంటాయి, ఆయనకు కూడా కళలు వస్తుంటాయి. మనకు వచ్చేటువంటి కళలు వేరు, ఆయనకు వచ్చేటువంటి కళలు వేరు. ఎవరో ఒక అతీతమైనటువంటి శక్తి ఆయనకు ప్రతిరోజు కలలో కనబడి ఆ శక్తి చెప్తుంటే ఈయన రాస్తూ ఈయన అడుగుతూ ఉంటాడనమాట. ఈయన అడిగినటువంటి ప్రశ్నలకు ఆ శక్తి చెప్తూ ఉంటుంది. తెల్లవారిన తర్వాత ఆయన వచ్చినటువంటి కళల గురించి చెప్తూ ఉంటే శిష్యులు రాస్తూ ఉంటారు. అవే జ్ఞాన ప్రసూనాలు. మానవాతీతమైనటువంటి శక్తి జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు ఆయనకి సాక్షాత్ కల్లో కనబడి చెప్తూ ఉంటే ఈయన చెప్తూ ఉంటారనమాట. కొంత అయిన తర్వాత చాలా బాగా చెప్పామంటాడు ఆయనే, సద్గురు సుబ్రహ్మణ్యం గారే. అబ్బా భలే చెప్పావే అంటాడు. మీరే కదా చెప్పింది, నేను ఇప్పుడు చెప్పాను రా అంటాడనమాట. అటువంటి ఆయన్ని ఒకసారి దర్శించండి. ఆయనకి ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు అనమాట. కాబట్టి అటువంటి యోగులని, ఆధ్యాత్మికవేత్తలని దర్శించి తరించాలి. తర్వాత మనం అవతారం చాలించిన తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. ఆయన చెప్పినటువంటి విషయాలే. దేవుడే జీవుడుగా మారాడు అంటాడు ఆయన. జీవుడు అంటే వేరే కాదు, జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. రూపాయి నాణ్యానికి బొమ్మ బురుసులాగా దేవుడే జీవుడి జీవావతారాన్ని ఎత్తి ఆడుకుంటున్నాడు అనమాట. కొంతమంది కష్టాలు సుఖాలు ఇస్తున్నాడు, కొంతమందికి ఆనందాన్ని ఇస్తున్నాడు, కొంతమంది మనస్తాపాన్ని ఇస్తున్నాడు. ఆయన ఆడేటువంటి ఆట ఇదంతా కూడా ఎందుకు అంటే నా ఇష్టం అంటాడు అనమాట ఆయన. అంతే, మనం అంటంలా నా ఇష్టం నువ్వెవడు చెప్పడానికి అది అంతే. ఆయన కూడా నా ఇష్టం నువ్వెవడి నన్ను అనడానికి అంటాడు. మహాగాయకుని యొక్క గానం, దోమ చేసేటువంటి ధ్వని, కోకిల గానం, కాకి గోల, ఇదంతా కూడా ఆయనకు సమానమే. ఉన్నవాడు లేనివాడు అందరూ ఆయనకు సమానమే. ఆయనకు దండం పెట్టినా కానీ ఒకటే, పెట్టకపోయినా ఒకటే. జ్ఞానిని అజ్ఞానిని, నాస్తికుణ్ణి నాస్తికుణ్ణి అందరినీ సమభావంతో చూసేటువంటి వాడు ఆయనే. నీదేమీ లేదు ఇక్కడ అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
పురి పులి క్రూర జంతువు అనేటువంటిది ఇతరుల యొక్క అభిప్రాయం. దానికి ఆ అభిప్రాయం ఉంటుందా? ఉండనే ఉండదు. దేనిని గురించైనా ఎవరి గురించైనా ఉండేది ఇతరుల యొక్క అభిప్రాయమే. తమ గురించి తమకు ఎటువంటి అభిప్రాయం అనేటువంటిది ఉండనే ఉండదు. జగన్మిథ్యా అని తెలుసుకునేంత వరకు నీకు ఈ సాధన అనేటువంటిది తప్పదు. ఏమీ తెలియనటువంటి వాడికి మౌనమే రక్షణ. నవగ్రహాల మండలంలో తానుంటే నవగ్రహ ప్రభావం తనపై తప్పకుండా ఉంటుంది. కానీ తనలో నవగ్రహ మండలాన్ని కలిగి ఉన్నట్లయితే తన పైన నవగ్రహాల యొక్క ప్రభావం ఉండనే ఉండదు. విశ్వరూప సందర్శన అనుభవం ఒక్క ఆయనకే ఉంది. విశ్వంలో ఉండేటువంటి ఎవ్వడికి ఆ అనుభవం అనేటువంటిది లేనే లేదు. కలను కనేటువంటి వాడికే ఆ అనుభవం. కలలోని ఏ ఒక్కడికి ఆ అనుభవం ఉంటుందా? ఉండనే ఉండదు. మనస్సు మూగపోతేనే సమాధానం. ముని అంటే మౌనంగా ఉండేవాడు అని కానే కాదు, సమాధానంగా ఉండేటువంటి వాడే ముని. రెండు గదులున్నాయి. ఒకటి బయట బయట గది ప్రపంచం, లోపల గది దైవం. రెండు గదుల మధ్య ఉన్నటువంటి ద్వారబంధనమే తాను అనేటువంటిది. లక్ష మంది హాజరైనా పెళ్లి జరిగేది ఇద్దరికే, అమ్మాయికి అబ్బాయికే జరిగేది. ఎంతమంది ఎన్ని లక్షల మంది హాజరైనా కానీ పెళ్లి జరిగేది మాత్రం ఇద్దరికే. ఉపన్యాసానికి ఎంతమంది హాజరైనా కానీ సంబంధం ఉండేది ఇద్దరికే. ఎవరికి? నీ దేవుడికి, జీవుడికి, అంతే. ఈ ఇద్దరి మధ్యనే ఉండేది. సైంటిస్ట్ కూడా ఋషి. చూడండి ఏం చెప్తున్నాడో, సైంటిస్ట్ కూడా మహర్షే, ఋషి కూడా సైంటిస్టే. కిక్కిరిసినటువంటి జనం మధ్య నీవు ఉన్నప్పటికీ నేను ఒంటరి వాడిని అనేటువంటి భావం నీలో ఉన్నట్లయితే నువ్వు దైవత్వానికి దగ్గరవుతున్నట్టు లెక్క. ప్రహ్లాదుడు నారాయణ అంటే ఆ ధ్వజస్తంభాన్ని చీల్చుకొని వచ్చాడు. మరి మనం స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా నారాయణ అని ఎన్నిసార్లు అయినా అనుకో, వస్తాడా? పొరపాటున వచ్చాడంటే నువ్వు ఉండవు, ఆయన ఒక్కడే ఉంటాడనమాట. అందుకే శ్రీశైలం, రామేశ్వరం, కాశీ, తిరుపతి ఇలాంటి పుణ్యక్షేత్రాలకి అక్కడ ఉండేటువంటి ప్రకృతి సౌందర్యాన్ని వాటిని చూడటానికి పో. అంతేగాని దైవ దర్శనం అని పోయావంటే మాత్రం పొరపాటున నీ పూర్వజన్మ సుకృతం కొరత దైవ దర్శనం జరిగిందంటే నువ్వు ఉండవు. ఇంకా పులికి మేక ఎదురైనట్లే అనమాట. ఇద్దరిలో ఒకరే ఉండే, పులే ఉండింది కానీ మేక ఉండదు. కాబట్టి చూడండి, ఆ సమయంలో నరసింహావతారం ధరించినప్పుడు ప్రహ్లాదుడు చూశాడు, హిరణ్యకశిపుడు చూశాడు. కానీ హిరణ్యకశిపుడు భయంతో చూశాడు, ప్రహ్లాదుడు భక్తితో చూశాడు.
భయము, భక్తి, శ్రద్ధ ఈ మూడిట్లో ఏ ఒక్కటున్నా కానీ నీకు దైవ దర్శనం అనేటువంటి తొలుగుతుంది. ఇంకా భయమే ఎక్కువగా, శ్రద్ధ ఇది ఎట్లాగో ఉండదు, భక్తి శ్రద్ధ అనేటువంటిది కష్టమే ఉండడం. ఇంకా మొట్టమొదటిది భయమే. ఎప్పుడైతే నీలో భయం అనేటువంటిది ఆవహిస్తుందో అప్పుడు నీవు అనుకున్నటువంటి దాన్ని సాధించాలనేటువంటి జ్ఞానం నీకు వస్తుందన్నమాట. లేకపోయినట్లు ఉండదు. ఈ విధంగా ఉండేటువంటి ఆధ్యాత్మిక విషయాలన్నింటినూ గురువుగారు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ ఉన్నారు. ఆయన సాక్షాత్ అనిలాచలేశ్వరుడు, రమణ మహర్షి అరుణాచలేశ్వరుడు. ఆయన అరుణాచల రమణ మహర్షి, ఈయన అనిలాచల రమణ మహర్షి సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనటంలో సందేహం లేనే లేదు. ఆయన జీవిత చరిత్రను గురించి చాలా విచి చిత్ర విచిత్రమైనటువంటిది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. మన వీడియోలు చూస్తూ ఆదరిస్తున్నటువంటి దేశ విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నమస్తే.